తిరుగులేని మెజార్టీతో నన్ను ఆదరించిన నేపథ్యంలో మున్సిపల్ ఎక్స్ అఫీషియో మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. 16,000 మెజార్టీ ఇచ్చి ఈ పట్టణాన్ని బాగు చేసే బాధ్యతను నా భుజస్కంధాలపైన మోపారు. ఆ పట్టణ ప్రజల రుణము తీర్చుకోలేనిది. దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి రాయదుర్గం పట్టణ అభివృద్ధికి పని చేస్తానని మాట ఇస్తా ఉన్నా. అదే సందర్భంలో మున్సిపాలిటీలో మెజార్టీ సభ్యులు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్లకు గౌరవ మర్యాదలు తగ్గకోకుండా చూస్తానని చెప్పా. అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు కానీ లేదా ముఖ్యమంత్రి నుంచి వచ్చే సందేశాలు కానీ ఇవన్నిటినీ కూడా ప్రజాప్రతినిధులుగా వాళ్ళు కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని వాళ్ళకు సూచించాం. వాళ్ళు ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా నడుచుకున్నంత కాలం వాళ్ళ గౌరవ మర్యాదలు ఉంటాయని కూడా భరోసా ఇచ్చాం. ప్రధానంగా రాయదుర్గం పట్టణంలో ప్రజలు తీవ్రమైన మంచినీటి సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. దాన్ని పరిష్కరించే దిశగా ఇప్పటికే 2 సార్లు సమావేశాలు పెట్టాం. విద్యుత్ శాఖ అధికారులు అట్లాగే మున్సిపల్ అధికారులతో సంయుక్తంగా ఒక సమావేశం నిర్వహించి సమస్యలన్నింటినీ కూడా చర్చించి 15 రోజుల్లో పరిష్కారం కనుగొనాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండోది, ప్రధాన మురుగునీటి వ్యవస్థ సక్రమంగా లేని కారణంగా వర్షం వస్తే నీళ్ళన్నీ కూడా రోడ్ల మీద పొంగి పొర్లడం, ఇళ్లల్లోకి రావడం, షాపుల్లోకి రావడం జరుగుతూ ఉంది. దీన్ని యుద్ధ ప్రాతిపదికన నివారించడానికి, నియంత్రించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరాం. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో ఎవరు ఇబ్బంది పడకుండా చూడమని కోరాం.
మంచినీళ్లు, మురుగునీటి కాలువ వ్యవస్థలతో పాటు వీధి దీపాల సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది. వాటన్నిటిని పరిష్కరించమని సూచించాం. ప్రభుత్వం నుంచి మున్సిపాలిటీకి ప్రత్యేకంగా నిధులు తీసుకొస్తే తప్ప మున్సిపాలిటీ బతికి బట్ట కట్టే పరిస్థితి కనిపించడం లేదు. చిన్న చిన్న పనులకు కూడా మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేవు. కాబట్టి రాయదుర్గం మున్సిపాలిటీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు ప్రభుత్వం నుంచినే నిధులు తీసుకొచ్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు.